అందరికీ నమస్తే, నేను మీ sarala sriramoju. మేము కాశీకి పోయినప్పుడు ఒక దగ్గర టిఫిన్ చేయడానికని ఆగినప్పుడు అక్కడ ఈ విగ్రహాలు తయారు చేసే షోరూమ్ కనబడ్డది. అక్కడ నిలబడి చూసినాం కాసేపు. అబ్బా, పాలరాతి విగ్రహాలు ఎంత బాగా తయారు చేస్తారంటే ఇక్కడ ఎక్కడి నుంచో ఈ కాశీ నుంచి కొనుక్కపోతారు కావచ్చు. అన్ని శివలింగాలు, గణపతి, ప్రతి ఒక్క దేవుని విగ్రహం పాలరాతి విగ్రహాలు తయారు చేస్తారు ఇక్కడ. దుర్గామాత విగ్రహం అయితే అబ్బా చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు. అంత ఇంకా దగ్గర నుంచి చూస్తేనైతే ఇంకా మంచిగా అనిపించింది. అంత మంచిగా తయారు చేస్తారు విగ్రహాలు. అక్కడ నిలబడి కాసేపు చూసి వీడియో తీసుకున్నా నేను. ఇగో ఇవన్నీ శివలింగాలు, ప్రతి రకరకాల శివలింగాలు. చాలా మంది ఎక్కడెక్కడ గుళ్ళల్లో శివలింగ ప్రతిష్టాపన చేసుకునేటోళ్ళు అందరూ దాదాపు కాశీ నుంచే తీసు కొనుక్కొచ్చుకుంటారట విగ్రహాలు. అందుకే కావచ్చు అక్కడ అంత మంచిగా తయారు చేస్తారు. చూడటానికైతే మంచిగా అనిపించింది. ఎంత ఓపికగా ఎట్లా అది ఒక్క ఒక్క విగ్రహం తయారు చేయడానికి ఎంత టైం పడుతుందో వాళ్ళు ఆ ఆకురాయిలతోటి రాకుండా తయారు చేస్తారు. ఆడ తయారీ విధానం కూడా చూసినాం కాసేపు. మంచిగా అంటే మంచిగా అనిపించింది. ఈ వీడియో చాలా వీడియోలు ఉన్నాయి ఇంకా కాశీ ఇంకా అన్నీ ఒక్కొక్కటి నా ఫోన్ పాత ఫోన్లో తీస్తూ ఉంటే దొరికినాయి. ఈ వీడియో చూసి ఎట్లున్నదో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.